హలో అండి, welcome to my channel Sravani's lifestyle. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంకా మా చెల్లెలు అయితే ఇంకా రేపు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా దాని ముందు రోజు మేమిద్దరం ఎలా timespend చేసామో అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. అలానే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసాను. ఇక్కడైతే మా బాబు పాయసం చేయమని అడిగాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈవినింగ్ నుంచి అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ పాయసం కోసం అయితే సేమియా ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పాలు అనమాట. ఇక్కడ ఎక్కువ బెంగళూరులో ఇంకెక్కువ ఆవు పాలే మనకి అవైలబుల్గా ఉంటాయి కదా. ఇంక ఇక్కడ ఆవు పాలు అయితే ఇక్కడ కాసి పెట్టేసుకున్నాను. అలానే డ్రై ఫ్రూట్స్ కొని అయితే ఇక్కడ గీలు అయితే ఇక మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా సేమియా కానీ అయితే ఇక్కడ ఆయిల్లో సారీ గీలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను కదా. ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేయకముందే అనమాట ఇంకా మిద్దె పై నుంచి అయితే ఇంకా బట్టలు తీసుకొని వచ్చాము. ఇంకా అవి ఇలాగ ఇద్దరు కూర్చొని అయితే నాకు కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మడతేస్తూ ఉన్నారు. ఇంకా సేమియా అయితే ఇంకా గీలో మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఫస్ట్ ఇక్కడ నేనైతే ఇలాగా వాటర్ వేసి అయితే కొంచెం అయితే ఉడకపెడతాను. తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్నాం కదా పాలు, అవి అయితే వేసుకుంటాను అనమాట లాస్ట్. ఇంక ఇక్కడ సేమియా అయితే బాగా మనకి ఉడికిపోయింది. తర్వాత ముందుగా కాసి పెట్టుకున్నాను కదా పాలు, అవైతే వేసేసుకొని అందులో మనకి యాలకులు ఉంటాయి కదా, అవి మూడు అయితే ఇలా దంచుకొని వేసుకున్నాను. అలానే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, ద్రాక్ష అవి ఇంకా అవన్నీ కానీ అయితే ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా కొద్దిగా సేపు బాయిల్ చేసుకున్నామంటే మనకైతే టేస్టీ టేస్టీ పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం లిక్విడ్గానే చేశాను. మనకి అంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంక మనకు కొంచెం గట్టి పడుద్ది కదా, కొంచెం లిక్విడ్గానే ఉంది, బాగుంటుంది అనమాట లిక్విడ్గా ఉన్నా సరే. ఇంక ఇక్కడ సబ్బియ్యం ఏం లేవన్నమాట, కొత్త సేమియా ఒక్కటే ఉన్నాయి. ఇంకా మా బాబు అడిగాడు కదా అని చెప్పేసి ఇంకా సేమియా ఒక్కటేసి అయితే ఇంకా అలాగా పాయసం అయితే ప్రిపేర్ చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మా బాబు అయితే ఇంకా నిద్రపోతూ ఉన్నాడు. వాళ్ళు వేసేసరికి కొద్దిగా ఇంకా కొంచెం గట్టి పడుద్ది కదా, ఇంకా హ్యాపీగా తినేస్తాడు. ఇంక ఇక్కడ బట్టలు అయితే ఇంకొంచెం ఆరలేదనమాట. ఇంక ఇలాగా ముందుకైతే కొంచెం ఇలాగ వేసాను, వర్షం పడేలాగుండింది అనమాట. ఇంకా అందుకని బట్టలు అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా చూసారే మా బాబు అనమాట ఇంక అప్పుడే నిద్రలేసాడు. ఇంకా మా చెల్లెల చేత కొంచెం అలా మసాజ్ చేయించుకుందాం అని చెప్పేసి ఇలాగ బయట బాల్కనీలోకి వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకప్పుడే సైలెంట్గా మా బాబు కానీ అయితే లేసి వచ్చేసాడు. ఇంకా మా చెల్లెలు మాత్రం చాలాసేపు చేసింది మసాజ్ అయితే, చాలా హ్యాపీ అనిపించింది. అసలు కం మసాజ్ చేయించుకున్నంతసేపు అయితే చాలా ప్రశాంతంగా ఉండిందనమాట. బాగా చేస్తుంది మా చెల్లి అయితే. ఇంక ఇలాగా నార్మల్గా మేము ఆయిల్ అయితే ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చుకుంటాం అనమాట మిల్లు దగ్గర. ఇంకా పారాషూట్ ఆయిల్ ఉంటుంది మనకి, కొబ్బరి నూనె, ఇంకా అదే అనమాట. అది పోసి అయితే మంచిగా అయితే అప్లై చేస్తూ మంచిగా మసాజ్ చేస్తూ ఉంది.
చూసారు కదా, ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే బాగా మసాజ్ చేసింది. ఇంకా చాలా కూల్ కూల్గా ఉన్నింది అనమాట నాకైతే. ఇంకా మనకి నవరత్న ఆయిల్ ఉంటుంది కదా, దాంతో చేయించుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇంకా ప్రజెంట్ మా ఇంట్లో నవరత్న ఆయిల్ అయిపోయింది కాబట్టి ఇంకా దాంతో అయితే చేయించుకున్నాను. మేమైతే ఇంకా అమెజాన్లో పెద్ద బాటిల్ అయితే ఆర్డర్ పెట్టాడు అనమాట. అది మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకోటి చూసి అయితే ఇంకా ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంక ఇది వచ్చేసి ఇంకా టీ తాగేసి ఇంకా పాయసం అన్నీ తినేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే మా బాబుకి అయితే ఫ్రెష్ చేయించేసాను, స్నానం చేయించేసాను. ఇంక వీళ్ళిద్దరు చూసారా ఎలా కొట్టుకుంటున్నారు. ఇంక ఇదే పని అనమాట వీళ్ళకి. ఇంకా డే మొత్తం కొట్టుకోమన్నా కొట్టుకుంటూనే ఉంటారు. కొద్దిసేపు కొట్టుకుంటారు, కొద్దిసేపు ఆడుతారు, ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా ఖాళీగానే ఉండరు, ఇద్దరు ఇద్దరు సరిపోతారు ఒకరికొకరు. ఇంకటి మా వాడు చూసారు ఇంకా అట్ల కాడ తీసుకొని వచ్చేసి ఇంక కొడుతూ ఉన్నాడు మా చెల్లెళ్ళు అయితే. ఇంకా అలాగైతే వాళ్ళిద్దరూ కొట్టుకుంటూనే ఉన్నారు. ఇంకా మా బాబు చూసారు గట్టిగా పట్టుకున్నాడు, ఇంకా వదలకుండా చాలా స్ట్రాంగ్గా పట్టుకుంటాడు. ఇంకా మా మేమైతే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే రెడీ అవుతూ ఉన్నాము. ఇంకా అయితే స్నానంకి వెళ్ళి వచ్చాను అనమాట. ఇంకా అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా మా చెల్లి అయితే ఇంకా ఫేస్ వాష్ అయి చేసుకుని అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా లిప్ బాము స్టిక్కర్ అవన్నీ పెట్టుకుంటూ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మా వారికి అయితే మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్ అయిపోయిన తర్వాత మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా మేమైతే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇంక మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత ఇంకా ఇంకా మా బాబుకు ఆకలి వేస్తుంది కదా, ఇంక రావడంతో తినేయచ్చు అని చెప్పేసి ఇంక ఇలాగ రైస్ అయితే కడిగి పెట్టేసి అయితే వెళ్తున్నాను. ఇంకా కర్రీస్ చేసే పని కానీ ఏం లేదనమాట. నైట్ సాంబార్ పెట్ట సారీ ఆఫ్టర్నూన్ అయితే సాంబార్ చేసి ఇలాగ దొండకాయ తాలింపు అయితే చేశాను. ఇంకా అవే ఉన్నాయి, ఇంకొద్దిగా పాయసం అయితే మిగిలింది. ఇంక ఇక్కడ మా బాబు చూసారా ఇంకేదో అలాగంటే ఫోన్లో చూసారంటే అది వచ్చి నాకు చూపిస్తూ ఉన్నాడు. ఇంకా మేము ఇవన్నీ పెట్టేసాం కదా, ఇంక మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఇంక మా వారు మీటింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా వెళ్ళిపోతారనమాట ఆఫీస్కి అయితే. ఇంక ఇక్కడ మేమైతే ఇంకా వెళ్తూ ఉన్నాము మా అక్క వాళ్ళ ఇంటికి అయితే. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎందుకు వెళ్తున్నానంటే ఇంక మా అమ్మ మొన్న మా చెల్లి వచ్చేటప్పుడు అయితే బొరుగు ముద్దలు చేసి పంపించింది అనమాట. ఇంకా మా అక్కకు కొన్ని ఉంచి నేను కొన్ని అయితే ఉంచుకున్నాను. మా చెల్లెలుగా తీసుకెళ్ళొద్దని చెప్పి కొంచెం ఎక్కువే ఉంచుకున్నాను అనమాట నేనైతే. ఇంక మా చెల్లెలు వచ్చేసి ఇంకా నేను తీసుకువెళ్ళను అని చెప్పేసింది. ఇంక సరే అని చెప్పేసి ఇంక మా అక్కకైతే ఇంకొంచెం తీసుకొని వెళ్ళామన్నమాట.
ఇంకా ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా బాబు చూసారు ఇక్కడ కానీ సేమ్ టీవీలో అవే అనమాట. లేకుంటే మమ్మల్ని అయితే అస్సలు మాట్లాడుకునేను, ఇంకా అవే పెట్టుకొని చూస్తూ ఉన్నాడు ఇక్కడ కానీ. ఇంకా మా అక్క అయితే మాకు ఇలాగ స్వీట్స్ అయితే పెట్టింది రావడంతోటేను. ఇంక ఇలాగైతే అందరము ఇంకా స్వీట్స్ తింటూ అలా కూర్చొని అయితే కొద్దిసేపు అయితే timespend చేస్తూ ఉన్నాము. మా బాబు అయితే ఇంక చూసాక మోతిచూరు లడ్డు అనమాట, అది తీసుకొని అయితే తింటూ ఉన్నాడు. ఇంకా మేమందరం అలా కూర్చొని అయితే ఇంకా అలాగ మాట్లాడుకుంటూ ఉన్నాం కొద్దిసేపట్లో. ఇంకా మా బాబు అయితే ఆఫీస్కి వెళ్ళి ఉన్నాడు అనమాట. మేము మొత్తం అలా కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము. ఇంకా నెక్స్ట్ మా బాబు వచ్చిన తర్వాత ఇక్కడ మేమైతే లూడో గేమ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట.
ఇంకా చూసారు కదా, నేను అయితే ఇంకా ఫస్ట్ నాదే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళ ముగ్గురు అయితే ఆడుతున్నారు. నెక్స్ట్ మా అక్కది అయిపోయింది అనమాట. ఇంకా అలాగలాగా అందరం ఒకసారి ఒకసారి అయితే ఇంక వన్ టైం అయితే లూడో గేమ్ ఆడుకొని కొద్దిసేపు కూర్చొని అయితే ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మా బాబు అయితే ఇంకా రాను నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇంకా కొద్దిసేపు అనమాట. ఇంకా నైన్ వరకు అలా కూర్చొని అయితే నైన్ వరకు కూర్చొని అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంకా మా వారు కానీ ఆఫీస్కి వెళ్ళున్నాడు కదా, ఇంకా అలాగా స్లోగా నిదానంగా అయితే ఇంటికి వెళ్ళాము.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయింది టైము. ఇంకా నేను మా చెల్లి ఇద్దరం డిన్నర్ చేసేసామన్నమాట. ఇంక మా వారు వచ్చేసరికి టెన్ థర్టీ అవుద్దని చెప్పారు. ఇంక మా వాడైతే ఇంకా ఆ టైంలో కూర్చొని రాపియాలంటే వాడికి ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే వాడికి అలా రాపిచ్చేసాను. ఇంక ఇంకైతే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా చూసారు కదా, ఇంక మా వాడైతే ఇంక స్కూల్కి రెడీ అయిపోయాడు. ఇప్పుడు రాసుకుంటా అని చెప్పి తీసాడు అనమాట. ఇంక వాళ్ళ హోంవర్క్ ఏం కాదు ఇది. ఇంకా బయట స్టోర్లోనే ఇంకా మా వారైతే ఇలా ఒక బుక్ అయితే తీసుకొచ్చాడు. ఇంక వాడికి ఏది నచ్చితే అది ఇంకా అలా రాసుకుంటూ ఉంటాడు అనమాట. వాడికి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు. ఇంట్రెస్ట్ లేదంటే ఇంక మనం ఎంత చెప్పినా అస్సలు వినడు. ఇంకా ఇంకా స్కూల్కి ఇంకా ఒక టెన్ మినిట్స్ టైం ఉంది, ఇంకా అలా చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక మా చెల్లి అయితే ఇంకా ఇప్పుడైతే వెళ్ళిపోతుంది మమ్మల్ని వదిలిపెట్టేసి అయితే. ఇంకా చూసారు కదా, ఇంకా ఫ్రెష్ అయ్యేసి ఇంకా ఇక్కడ ఫ్రైడే కదా మంచిగా పూజ అయితే చేస్తూ ఉంది. ఇంకా అమ్మాయి పూజ చేస్తూ ఉందన్నమాట. ఇంకా నేను ఇంట్లో ఇంకా ఫ్రూట్స్ అవేం లేవన్నమాట. ఇంకా బిస్కెట్ ప్యాకెట్ ఉంటే ఇంకొంచెం బిస్కెట్స్ అయితే మా బాబుకి అయితే ఇంకా పెట్టేశాను అనమాట స్నాక్స్ కింద అయితే. ఇంకా చూసారు కదా ఇల్లంతా ఎలా ఉందో. ఇంక నేను మార్నింగ్ మా వారు నైట్ డ్యూటీ చేశారు కదా, ఇంకా సిక్స్ థర్టీ కల్లా ఇంక నేను ఇడ్లీ అవన్నీ పెట్టేశాను. ఇంక ఇల్లంతా ఏం క్లీన్ చేసుకోలేదన్నమాట. ఇంక మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంక మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇడ్లీ పెట్టి అలానే లెమన్ రైస్ కానీ చేశాను అనమాట. నైట్ అన్నం అంతా మిగిలిపోయింది. ఇంక ఇది చూసారా, ఇంకా ఇదన్నమాట మా చెల్లెలు లగేజ్, ఇంక కొత్త బకెట్, ఇంకా బ్యాగ్స్. ఆల్రెడీ ఒక బ్యాగ్ అయితే ఇంకా నిన్నే పెట్టేసి వచ్చారనమాట. ఇంకా అవైతే తీసుకొని వెళ్ళాలి. ఇంకా ఇంక ఇప్పుడైతే ఇంక స్టార్ట్ అయిపోతూ ఉన్నాం. మా వారు ఇప్పుడు దాకా పనుకొని ఇప్పుడే అనమాట లేసాడు. ఇంకా మేమైతే రెడీ అయిపోయి ఇంక వెళ్తూ ఉన్నాము. చూసారు కదా, ఇంకా లాస్ట్ వెళ్ళే ముందు ఇంక ఫోను ఛార్జింగ్ వైర్ అవైతే మర్చిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అవైతే పెట్టుకోవాలి. ఇంకా ఫోను ఛార్జింగ్ వైర్ అయితే చూసారు కదా, మా ఇంటికి దగ్గరేనమాట మా చెల్లెలు కానీ ఉండేది. చూసారు కదా, ఫోను ఛార్జింగ్ అయితే మర్చిపోయింది. ఇంక మా చెల్లెలు అయితే ఇంకెప్పుడు వస్తుందో ఏమోను, ఇంకా మమ్మల్ని వదిలిపెట్టేసి అయితే వెళ్ళిపోతూ ఉంది. అసలు వెళ్ళాలని లేదనమాట. ఇంకా మా బాబుని వదిలిపెట్టేసి అయితే చూసారు కదా ఎలా ఓవర్ యాక్షన్ చేస్తుందో. ఇంకా అంతేనమాట. ఇంక ఇక్కడ కీ అయితే వేసేసుకొని ఇంక వెళ్తూ ఉన్నాము. ఇంక అక్కడ మా చెల్లెల్ని డ్రాప్ చేసేసి కొద్దిగా ఫీ అయితే పే చేయాలి. ఇంకా అది పే చేసేసి మాకు బయట కొంచెం వర్క్ ఉందన్నమాట. ఇంకా ఆ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని అయితే వస్తాం మేము. ఇంక ఇక్కడ వెళ్తూ ఉన్నాం కదా, లగేజ్ ఎక్కువేం లేదు, ఒక టూ బ్యాగ్స్ ఇంకా ఆ బకెటేను. ఆల్రెడీ వన్ బ్యాగ్ పెట్టేసి వచ్చేసారని చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయి వెళ్తూ ఉన్నాము. ఇంక మా ఇంటి దగ్గర నుంచి టెన్ మినిట్స్ అనమాట, ఎక్కువ లాంగ్గానే ఏం లేదు. మా ఇంటికి దగ్గరలోనే అయితే జాయిన్ చేసాము.
ఇంకెక్కడ వెళ్తూ ఉన్నాం కదా, ఇంకా పీజీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక లిఫ్ట్లో వెళ్దామంటే రాలేదు. ఇంక టూ ఫ్లోర్స్ అయితే మెట్లు ఎక్కిపించింది నా చేత. ఇంక లిఫ్ట్లో వెళ్దామన్నా కానీ అసలు రాలేదన్నమాట. ఇంకేం చేస్తాను, తప్పదు కదా, ఇంకా అలానే అయితే వెళ్ళిపోయాను. ఇంకా మా చెల్లిని జాయిన్ చేసేసి ఇంకా మనీ అంతా పే చేసేసిన తర్వాత అయితే ఇంక మాకు కొద్దిగా వర్క్ ఉన్నిందనమాట. దానికోసం అయితే వచ్చాము. బ్యాంక్కి వెళ్ళాల్సిన పని ఉన్నిందనమాట. ఇంకా బ్యాంక్ వెతికి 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 వన్ అండ్ హాఫ్ అవర్ ఆ బ్యాంకే వెతికాము. లొకేషన్ ఎటేటో చూపిస్తుంది కానీ మాకైతే మాకు కావాల్సిన బ్యాంక్ మాత్రం అస్సలు కనిపించలేదనమాట. మేము వేరే ఆయన అడిగితే ఇంకా అటు సైడ్ ఉందని చెప్పి అటు సైడ్ వెళ్తే సేమ్ మేము ఫస్ట్ వెళ్ళిన ఎస్బీఐ బ్యాంకే అది. ఆయన ఎస్బీఐ అనుకున్నట్టున్నాడు, మేము హెచ్డిఎఫ్సి అడిగితే. ఇంక ఇది చూసారా, హెచ్ఏఎల్ మ్యూజియం అనమాట. ఇదైతే ఒకసారి చూడొచ్చు, బాగానే ఉంటుంది అనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు బాగానే ఉండింది, ఒకసారి అయితే చూడొచ్చు అనమాట మనం దీన్ని. ఇంక ఇటు సైడ్ మొత్తం తిరిగామన్నమాట. ఇంకా టైం అయితే ఇంకా ట్వెల్వ్ ఫార్టీ వరకు అయిపోయింది. ఇంక వన్ ఓ క్లాక్ ఇంకా మా బాబు వచ్చేస్తాడు. ఇంక సరేలే ఇంక మా బాబుని తీసుకొచ్చేందుకు నేను వెళ్ళి మళ్ళీ చూస్తాలే అని చెప్పేసి అయితే ఇంకా అప్పుడు వెళ్ళి ఇంక ఫుడ్ ఏం ప్రిపేర్ చేస్తామని చెప్పేసి ఇక్కడైతే బిర్యానీ ప్యాకెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఇంక తీసుకొని ఇంక డైరెక్ట్ మా బాబు స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇంకా మెయిన్ డోర్ వేసే ఉందన్నమాట, ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంక వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా కొంతమంది పిల్లల్ని అయితే ఇక్కడ ఆడిపిస్తూ ఉన్నారు. చూసారు కదా ఎలా ఆడుకుంటూ ఉన్నారో. చాలా ఎక్కువ యాక్టివిటీస్ అయితే ఉంటాయి. ఇంకా డోర్ వేసే ఉన్నారు మన, ఇంక డోర్ ఓపెన్ చేస్తే ఇంక మా బాబు బయటకు అయితే వస్తారు. ఇద్దండి ఇంకా యూనిఫామ్ అయితే వేయలేదన్నమాట ఈరోజు అయితే. మా బాబు షర్ట్ అయితే ఇంకా ఇవ్వలేదు. ఇంక మేము తీసుకొచ్చాం కదా, ఫ్రైడ్ పీస్ బిర్యానీ అయితే తీసుకున్నాం అనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకేదో పీసెస్ అన్నీ ఇది గ్రేవీ అంతా గ్రీన్ కలర్లో ఇచ్చారనమాట. ఏంటిదో ఇది, టేస్ట్ అయితే పర్లేదు, ఇంక ఓకే ఓకేగా ఉండింది. ఇంకా అది ముగ్గురం అయితే కొంచెం కొంచెం తినేసామన్నమాట. ఇంకా ట్వెల్వ్ ఫార్టీ అయిపోయింది కదా, ఇంకా అప్పుడు వచ్చి ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే కష్టం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అదైతే తీసుకొచ్చేసాను. ఇంక తర్వాత ఇంట్లో క్లీనింగ్ అదంతా ఉండింది. ఇంక ఇక్కడ మా బాబుని చూసాను, మా బాబు అయితే అరిసాడు అనమాట. మా వారైతే అందుకని చెప్పి అలిగి అలిగి పనుకోని ఉన్నాడు. ఇంక మా వారైతే వెళ్ళి పిలుస్తా ఇంక బతుకులాడుకుంటా ఉన్నాడు, పలకను పో నీతోటి అని చెప్పేసి ఇంక వాడు చూసారు ఇంకా అలా చేస్తూ ఉన్నాడు. ఇంక ఇలా అయితే జరిగిందనమాట. ఇంక మా చెల్లెలు అయితే వెళ్ళిపోయింది కదా, ఇంక మేమే అయితే ఉన్నాం ఇంట్లో. ఇంకా దగ్గరేనే, ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు, ఇంకా ప్రాబ్లం ఏం లేదనమాట. ఇలా జరిగిందనమాట. మా చెల్లి వెళ్ళే ముందు రోజు అయితే అలాగైతే timespend చేసాము. ఇంకా ఈ వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా చూస్తారు కదా ఎంతసేపు పిలుస్తున్నా అలానే పడుకోని ఉన్నాడు. ఇంక ఇంట్లో అయితే ఇప్పుడు చాలా వర్క్ ఉందన్నమాట. మా వారు అయితే ఇంకా మళ్ళీ ఇప్పుడు బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడే అనమాట ఫుడ్ తిన్నాం, ఇంక బయటకు అయితే వెళ్తూ ఇంక వెళ్ళిపోతాడు. ఇంక నెక్స్ట్ ఇంకా నా నా డ్యూటీ ఏంటంటే ఫస్ట్ మా బాబుని అయితే నిద్రపిచ్చేసేయాలి. నిద్రపిస్తే అనమాట, లేకుంటే అయితే ఇంకా అస్సలు కొనుక్కోడు. ఇంకా ఇంక మా వారు వెళ్ళిన తర్వాత మా బాబుని అయితే ఇంక నిద్రపిచ్చేసి ఇంక నా వర్క్స్ అయితే నేను కంప్లీట్ చేసుకుంటాను.
ఇంకా నేనైతే ఇల్లు అవన్నీ కొంచెం అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా మా బాబు నిద్రపిస్తే కానీ నాకైతే ఇంకా పని అవ్వదు. ఇంక ఫస్ట్ ఇక్కడ మా బాబుని అయితే నిద్రపిచ్చేస్తాను. అలానే ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే మంచి వీడియో అయితే ముందుకు వచ్చేస్తాను. వీడియో కన్నా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కానీ చూసుకోండి. Bye bye, thank you for watching.